హలో ఫ్రెండ్స్, నమస్తే. జియో యూజర్లకు భారీ గుడ్ న్యూస్, మిస్ కాకండి. ఆ గుడ్ న్యూస్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రముఖ రిలయన్స్ జియో బ్రాడ్బ్యాండ్ యూజర్ల కోసం కొత్త ఆఫర్ను ప్రవేశపెట్టింది. ఎంపిక చేసిన Jio Fiber, Jio Air Fiber post paid ప్లాన్లతో YouTube premium రెండేళ్ల పాటు ఉచితంగా లభిస్తుంది. యూట్యూబ్ యాడ్స్తో విసిగిపోయిన ఎవరికైనా ప్రపంచంలో అత్యంత జనాదరణ పొందిన వీడియో ప్లాట్ఫామ్లో యాడ్స్ రహిత వీడియోలు వీక్షించవచ్చు. రిలయన్స్ జియో ఆఫర్ ఎనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ ధరలో పోస్ట్ పెయిడ్ బ్రాడ్బ్యాండ్ ప్లాన్ సభ్యత్వం పొందిన వినియోగదారులకు అందుబాటులో ఉంది. ఇందులో జియో అత్యంత పాపులారిటీ పొందిన కొన్ని ప్లాన్లు ఉన్నాయి. కస్టమర్లకు మొత్తం అనుభవాన్ని మెరుగుపరిచే లక్ష్యంతో ఉంది. యూట్యూబ్ ప్రీమియంతో వినియోగదారులు యాడ్స్ ద్వారా అంతరాయం లేకుండా వీడియోలు చూడొచ్చు. ఆఫ్లైన్ వ్యూ కంటెంట్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. మల్టీ టాస్కింగ్ చేస్తున్నప్పుడు వీడియోలను బ్యాక్గ్రౌండ్లో ప్లే చేయొచ్చు. యూట్యూబ్ ప్రీమియం సభ్యత్వం ఉంటే యూట్యూబ్ మ్యూజిక్ కూడా యాక్సెస్తో వస్తుంది. మీరు ఎనిమిది వందల ఎనభై ఎనిమిది, పదకొండు వందల తొంభై తొమ్మిది, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది, మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది ధరలతో Jio Fiber, Jio Air Fiber post paid ప్లాన్తో ఇరవై నాలుగు నెలల ఉచిత యూట్యూబ్ ప్రీమియం పొందొచ్చు. జియో నుంచి కొత్త చొరవతో యూట్యూబ్ ప్రీమియంగా వస్తుంది. భారత మార్కెట్లో గత ఏడాదిలో ధరల పెరుగుదలను సవిచూసింది. ప్రస్తుతం యూట్యూబ్ ప్రీమియం స్వతంత్ర సభ్యత్వం వ్యక్తిగత యూజర్లకు నెలకు నూట నలభై తొమ్మిది రూపాయలు, ఆపై కుటుంబాలకు రెండు వందల తొంభై తొమ్మిది ఖర్చు అవుతుంది. తద్వారా జియో బ్రాడ్బ్యాండ్ సబ్స్క్రైబర్లకు అద్భుతమైన ప్రయోజనాలు అందిస్తుంది. అయితే YouTube premium post paid broadband సేవలతో కలపడం ద్వారా జియో స్మార్ట్ ఫోన్లు, ట్యాబ్లెట్లు లేదా స్మార్ట్ టీవీలు అయినా యూట్యూబ్ ఎక్కువ మొత్తంలో కంటెంట్ వినియోగించే గృహాలు, వ్యక్తులను లక్ష్యంగా చేసుకుంటుంది. జియో పరిధిని వేగంగా విస్తరిస్తున్న బ్రాడ్బ్యాండ్ పర్యావరణ వ్యవస్థకు ఎక్కువ మంది యూజర్లను అందిస్తుంది. కాబట్టి యూట్యూబ్ ప్రీమియంని యాక్సెస్ చేయొచ్చు. హలో ఫ్రెండ్స్, నమస్తే.